Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. మీరందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు ఇంకా ఇంకా బాగుండాలని నా భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ రోజైతే మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు రొటీన్ బ్లాగ్ అండి. బుధవారం కదండి. ఈరోజు విఘ్నేశ్వరుడికి అయితే మూడో వారం నిర్విఘ్నంగా పూజనైతే పూర్తి చేసుకున్నానండి. ఇంకా రెండు వారాలు పూర్తి చేసుకుంటే ఐదు వారాలు అయిపోతాయండి. ఇంకా ఇలా అయితే పూజ అయితే పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ సిక్స్ కల్లా పూజ అయితే కంప్లీట్ చేసుకుని పిల్లల్ని అయితే టిఫిన్ అది రెడీ చేసి పిల్లల్ని స్కూల్కి అయితే పంపించేశానండి. మా అంజలి వదిన అయితే ఫోన్ చేసేసి, వదిన పాపని కాపురాన్ని పంపించాలి కదా, దానికి కొన్ని సామాన్లు అయితే కావాలి, చీరాలు వెళ్ళి తీసుకొచ్చుకుందాము, అలాగే సిరి వాళ్ళు కూడా షాపింగ్ చేయాలంటే మీకు కూడా ఏదైనా పని ఉంటే మీరు కూడా రండి అనింది. సరే వదిన, నాకు కూడా కొంచెం పని ఉందని నేను కూడా గబగబా రెడీ అయ్యానండి. ఎందుకంటే మళ్ళీ వంట చేయాలి కదా, పిల్లలు వచ్చే లోపల గబగబా వంట చేసుకొని లంచ్ అంతా ప్రిపేర్ చేసి వాళ్ళని మళ్ళీ ఆఫ్టర్నూన్ స్కూలు పంపించేసి ఇలా అయితే మేము ఆటోలో అయితే బయలుదేరామండి. వెళ్ళేదారులు ఇదంతా చూడండి, మేఘాలు ఫుల్ వర్షం వచ్చేలాగా మేఘాలంతా కమ్మేస్తున్నాయి. రొయ్యలు గుంటలంతా ఫుల్ వాటర్తో నింపుతున్నాయి చూడండి. వాటర్ ఎలా చిమ్ముతున్నాయో మిషన్ తోటి. చాలా అంటే చాలా బాగుంది ప్రకృతి, చూస్తూ ఉంటే ఎంతో హాయిగా అనిపించింది. అలా ఆటోలో కూర్చో ఉంటే ఆ చల్లటి గాలి తగులుతూ ఉంటే చాలా హాయిగా అనిపించింది. హనుమంతుడి విగ్రహం చూశారు కదండి, భలే ఉంది కదా. మధ్యలో ఆ టెంపుల్స్ వస్తూ ఉంటే చాలా బాగా అనిపించింది. చీరాలైతే వచ్చేసామండి. ఇంక ఇక్కడైతే దిగేసి ఫస్ట్ అయితే పాపకి బ్యాగు ట్రాలీ సూట్ కేసు కావాలి అంటేను ట్రాలీ సూట్ కేసు కోసం బ్యాగ్ షాప్లోకి అయితే వెళ్ళామండి. వదినైతే ట్రాలీ సూట్ కేసులు చూస్తూ ఉంది. ఇంత లోపల నా చూపు అయితే హ్యాండ్ బ్యాగుల మీద పడిందండి. హ్యాండ్ బ్యాగులు చూడగానే ఆగుతుందా మన మనసు. ఆ హ్యాండ్ బ్యాగ్ బాగుందంటే ఈ హ్యాండ్ బ్యాగ్ బాగుందంటే హ్యాండ్ బ్యాగ్లు అయితే చూస్తూ ఉన్నాం కాసేపు. ఇట్లా లోపలికి వచ్చేటప్పటికి చాలా బ్యాగ్ మెటీరియల్ ఉంది. ఇవన్నీ చూస్తూ ఉన్నాను. మళ్ళీ వెనక్కి తిరిగి మళ్ళీ హ్యాండ్ బ్యాగ్స్ దగ్గరికి వచ్చేసాను. చాలా బాగా అనిపించినాయి కొన్ని హ్యాండ్ బ్యాగ్స్, పెద్దగా ఉన్నా కూడా చాలా బాగా అనిపించింది. నాకు ఆల్మోస్ట్ ఎక్కువ పెద్దవే ఇష్టం అండి, చిన్న హ్యాండ్ బ్యాగ్స్ కంటే పెద్దవే నచ్చుతాయి. ఇంకా ఇలా అయితే ఈ సూట్ కేసు అయితే తీసుకున్నామండి. బయటకు వచ్చేసాము.
పోలేరమ్మ గుళ్ళో ఆమె పెద్దది హారతి కర్పూరం ఇచ్చేది, కర్పూరం హారతి ఇచ్చేది కావాలి అని అంది. చూసేటప్పటికి ఇది చాలా పెద్దగా ఉంది, చాలా వెయిట్ ఉంది.
అంతేనా?
Minimum three kgs four kgs అబోనే ఉంది వెయిట్. ఇంకా అందుకని వద్దనుకున్నామండి. ఇంకా తనకైతే దేవుడి సామాన్లు ఇవ్వాలి కదండి, దానికోసం అయితే కాపురానికి కావాల్సినవి దేవుడి సామాన్లు, దీపారాధన కుందులు, రాగి చెంబు అవన్నీ అయితే చూస్తున్నాము, ఏదైతే బాగుంది ఏందని. ఇంతలో అయితే సిరి అయితే వాటర్ బాటిల్స్ అవి చూస్తుంది బాబు కోసం. ఇలా అయితే ఇంతవరకు అయితే ఇవి సెలెక్ట్ చేసుకున్నామండి. అలాగే ఇత్తడి చెంబు కూడా కావాలని ఇత్తడి చెంబు కూడా ఒకటి చూస్తున్నాం. ఇదైతే బాగుంది వదిన అని చెప్పని అన్నాను. అదేదో కొంచెం వెయిట్ తక్కువ కాదు, కొంచెం చుట్టబడినట్లు అనిపించింది. అందుకని హారతి కర్పూరం ఇది కాదు, ఇదంటే ఇదే బాగుంది వదిన, ఆ దానికంటే ఇదైతే పట్టుకోవడానికి కంఫర్ట్గా ఉందని తను అదే తీసుకుంది.
ఇదైతే ప్లేటు నైవేద్యం పెట్టడానికి అయితే ప్లేట్ తీసుకుందండి. ఏదైనా గిన్నె కావాలి చూపిండి, చిన్న గిన్నె అంటే వాళ్ళేమో చాలా పెద్ద గిన్నె ఒకటి చూపించారు, లోటస్ బౌలు. అది వద్దులే వదిన అంత పెద్దదని అన్నాను. ఇంకైతే బిల్లు వచ్చేటప్పటికి పద్నాలుగు వందల పది రూపాయలు అయింది అవన్నీ దేవుడి సామాన్లు తీసుకునేటప్పటికండి. ఇంక ఇక్కడైతే నేను కూర్చో ఉన్నాను. అక్కడ శిరీష మా వదిన వాళ్ళైతే కొన్ని సామాన్లు తీసుకోవడానికి చూస్తూ ఉన్నారు. ఇంకోండి ఇంకా మళ్ళీ బయటకు వచ్చేసాం. బయటకు వచ్చి చూసేటప్పటికి ఇక్కడంతా చాలా బాగుంటుంది. స్కూల్ అండి, స్కూల్ బయట ఇట్లా అవన్నీ ఫ్రూట్స్ అవన్నీ అమ్ముతూ ఉంటారు. ఇక్కడ రోడ్ సైడ్ పువ్వులు అయితే చాలా ఫ్రెష్గా ఉంటాయండి. తప్పకుండా ఇక్కడికి వస్తే మేము పువ్వులు తీసుకోవడానికి ట్రై చేస్తాము. అవసరం ఉంటే ఇక్కడ నుంచే పువ్వులు తీసుకెళ్తూ ఉంటాము. కాకపోతే నేనైతే తీసుకోలేదండి, ఎందుకంటే మాకు రెగ్యులర్గా రోజు ఒక ఆంటీ వచ్చి ఇస్తారు. ఆ ఆంటీ దగ్గరే పువ్వులు తీసుకుంటాను. సిరి అయితే కొన్ని పూలు అయితే తీసుకుంది. ఇంకా ఇక్కడ నుంచి అయితే బయలుదేరి ముందుకు వెళ్ళామండి. ఇంకా బట్టల షాపింగ్ ఉంది కదండి. నేనైతే ఫస్ట్ మ్యాచింగ్ సెంటర్కి వెళ్ళాను. కొన్ని ప్యాంట్ బిట్లు కావాల్సింటే ప్యాంట్ బిట్లు అయితే తీసేసుకొని, నైటీ ఫ్యాబ్రిక్, కాటన్ ఫ్యాబ్రిక్స్ ఏమైనా ఉన్నాయా అని అడిగితే ఉన్నాయి అన్నారు. ఇంకా అక్కడైతే చూస్తున్నానండి. ఇదిగోండి ఇవన్నీ కాటన్ ఫ్యాబ్రిక్, మొత్తం ఏదైనా మీటర్ హండ్రెడ్ రూపీస్ అండి. నేనైతే ఒకే ఒకే డిజైన్లో టూ కలర్స్ తీసుకున్నాను. ఈ రెండు కలర్స్ కలరు వేరు కానీ డిజైన్ ఒకటే. ఇట్లా అయితే బాగుంటుంది ఏదైనా ప్యాటర్న్ డిజైన్ చేయడానికి అని చెప్పని నేనైతే ఒకే డిజైన్లో టూ కలర్స్ అయితే తీసుకున్నాను. ఒకటేమో త్రీ మీటర్స్, ఒకటేమో హాఫ్ మీటర్ తీసుకున్నాను. యాక్చువల్గా నేను నైటీ అనుకున్నానండి, చూస్తాను ఏం డిజైన్ చేయాలి ఏంటి అనేది తర్వాత డిసైడ్ చేసుకుందామండి, ముందైతే షాపింగ్ తీసేసుకుందాము అని చెప్పని షాప్లో అయితే ఆ క్లాత్లు అయితే తీసేసుకున్నానండి. ఇంకా ఇటు వచ్చేటప్పటికి కొత్తగా ఈ క్లాత్ వచ్చింది, ఈ డిజైన్ చాలా బాగుంది సురేఖ చూడు అని చెప్పని చూపిస్తుంది. అంటే తను రెగ్యు మేము రెగ్యులర్గా అక్కడికే వెళ్తుంటాం కాబట్టి కొత్త ఫ్యాబ్రిక్ ఏమైనా వస్తే చూపిస్తుంటారు. చాలా బాగుంది, ఈసారి వచ్చినప్పుడు చూస్తాలే సింధు, ఇప్పుడు అవసరం లేదు అని చెప్పి ఇవి రెండు అయితే తీసుకున్నాను. ఇది హాఫ్ మీటర్ చెప్పాను కదా, అది ఈ గ్రీన్ కలర్ అయితే త్రీ మీటర్స్ తీసుకున్నానండి. నాకైతే ఈ డిజైన్ చాలా బాగా నచ్చిందండి, ఎందుకంటే సింపుల్గా బాగా అనిపించింది. ఇంకా మా వదినైతే శారీ మీదకి బ్లౌజ్ అయితే అది తీసుకుంది. ఇంక ఇటు వచ్చేసామండి ఆకృతికి వచ్చేటప్పటికి శిరీష టాప్స్ అయితే చూస్తుందండి. ఏ టాప్ చూసినా తనకు ఆల్రెడీ ఉన్న మోడల్సే చూపిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఎక్కువ తను ఆల్మోస్ట్ ఎక్కువ ఆకృతిలోనే తీసుకుంటుంది, అక్కడ ఎక్కువ రిపీటెడ్ వస్తూ ఉంటాయి కాబట్టి కొత్త ప్యాటర్న్స్ అయితే ఇంకా ఏమీ రాలేదంటండి, ఉన్న మోడల్సే ఉన్నాయి. ఇంక అందుకని అత్త నాకేం నచ్చలేదు అని చెప్పని ఒక టూ టాప్స్ అయితే చూసి ట్రైల్ వేసుకుంటానని చెప్పని టూ టాప్స్ అయితే తీసి పక్కన పెట్టుకుని తీసుకొని వెళ్ళిందండి. బాగానే ఉన్నాయి డిజైన్స్ అయితే మాత్రం, కానీ తనకి సూటబుల్గా అయ్యేలాగా ఏమీ లేవు. ఆల్రెడీ తనకున్న ప్యాటర్న్సే ఉన్నాయి అన్నట్లు అనిపించింది. ఇప్పుడు ఇట్లా చూపిస్తున్నారు చూడండి, ఇవన్నీ కూడా డ్రెస్సులు బాగున్నాయి. తనకి ఈ డ్రెస్ అయితే నచ్చింది. లోపల హ్యాండ్స్ వచ్చేటప్పటికి చాలా చిన్నగా వచ్చినాయి, అందుకని ఆ డ్రెస్సులు రెండు చూడండి చేతులు చాలా చిన్నగా అనిపించినాయి, అందుకనే అవి అవైతే తీసుకోలేదు. ఇంకైతే మా వదిన వాళ్ళైతే శారీ షాపింగ్ చేస్తున్నారు. అక్కడ సిరి కూడా చూస్తూ ఉంది, చీరలు చూస్తుంది. నేనైతే కూర్చున్నా కాసేపు. ఇంకా బయటకు వచ్చేటప్పుడు ఆకృతి బయట ఇలా గోరింటాకు కోన్ పెడుతున్నారు పిల్లలు, ఆడపిల్లలు ఇద్దరికి. ఇంకా నాకైతే చాలా బాగా నచ్చింది. కొంచెం వీడియో షూట్ చేశాను. ఇంకా రిటర్న్ బస్ ఎక్కేసాము. చీరాల పక్కనే సీఎం చంద్రబాబు గారి మీటింగ్ జరుగుతూ ఉందండి. అందుకోసమని అక్కడ స్కూల్లో జరుగుతుందండి. ఇదిగోండి బయట స్క్రీన్స్ ఇలా ఏర్పాటు చేశారు. లోపల జరిగే మీటింగ్ అంతా కూడా బయటకు కనపడేలాగా. ఇక్కడ అన్ని బైక్స్ అన్ని దాని గురించే ఆగునండి. లోపల ఆ గ్రౌండ్ లోపల జరుగుతుంది సీఎం గారి మీటింగు అక్కడ. అందుకోసమని బయట ఒకటి కాదండి, నాలుగైదు చోట్ల స్క్రీన్స్ అయితే ఏర్పాటు చేశారు. అక్కడ లోపల జరిగేదంతా కూడా బయటకు కనపడేలాగా. నేనైతే ఒక్క స్క్రీనే క్యాప్షన్ చేయగలిగాను. ఇదిగోండి ఇదే మెయిన్ ఎంట్రన్స్. ఇందులో నుంచే లోపలికి వెళ్ళాలి. ఇక్కడ చూడండి ఎన్ని కార్లు ఆగున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching Nunna Surekha's channel. Please support.